జోయాస్ ప్రాప్రొటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన ఉత్తేన చుట్టు జోయాస్ తోనే సాధ్యం నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ హెల్త్ టాక్స్ విత్ విచిత్ర కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అనువంశిక ఆయుర్వేద నిపుణులు డాక్టర్ సుధాకర్ రెడ్డి గారు ఇప్పుడు వారితో మాట్లాడి అసలు నిజంగా ఈ చలికాలంలో ఎటువంటి ఆరోగ్య సమస్యలు వస్తాయి వాటికి ఎటువంటి పరిహారాలు చేసుకోవచ్చు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వాటి నుంచి మనం ఉపశమనం పొందొచ్చు అడిగి తెలుసుకుందాం నమస్కారం అండి నమస్తే అండి చాలా వరకు మనకు ఇంట్లో పెద్దవాళ్ళు పిల్లలకు కానీ పెద్దలకు కానీ కొంచెం పిక్కలు పట్టేసినట్టయి అని అంటే వాతం చేసింది దానివల్ల అలా అయింది అందుకే నొప్పులు వస్తున్నాయి కాళ్ళనొప్పులు ఇట్లా అని చెప్పి ఇంగువ అని చెప్పి వేస్తూ ఉండేవారు చిన్న చిన్నప్పుడు పిల్లలందరికీ కూడా మా సమయంలో కూడా మా చిన్నప్పుడు కూడా మా అమ్మమ్మ వాళ్ళు మా అమ్మ వాళ్ళు మాకు వేస్తూ ఉండేవారు అయితే వింగ్ ఇంగువని మనం ఇంకా వేరే ప్రాసెస్ లో కూడా తీసుకునే అవకాశం ఉంది అలా డైరెక్ట్ గా తీసుకోవాలి అంటే డైలీ తీసుకునే ప్రొసీజర్ ఒకటి ఉందండి ఇది వాత సంజీవిని అంటారు అనమాట అంటే మనకి బాడీలో అరుగుదల డిస్టర్బ్ అయిపోయినప్పుడు ఈ వాత సంబంధమైన వస్తాయి అంటే తిన్న ఫుడ్ అరక్ బాడీలో బ్యాడ్ గ్యాసెస్ ఫిల్ అయిపోయి బయట వెళ్ళకన్నా ఉన్నప్పుడు ఇబ్బందులు వస్తాయి అలాంటి ఏజ్ ఏంటంటే వాతం వాతం ఉన్న వాళ్ళకి ఏంటంటే ఎప్పుడు ఒళ్ళంతా పట్టేసినట్టు ఉండటం ఈ క్రాంప్స్ అంటే కొంతమందికి చేతులు వంకట వంకపోవడం అట్లాంటివి కూడా ఉంటాయండి బాడీ అంతా పెయిన్స్ కింద ఉంటాయి ప్లస్ దాంతోపాటు అన్ఈజీగా ఉంటుంది ఎక్కడికైనా కూడా స్పీడ్గా నడవలేరు ఫ్రీ మూవ్మెంట్ ఉండదు దానికి ఏంటంటే ఇది వాత సంజీవిని లేహి అంటారండి దీన్ని దీంట్లో మే దీంట్లో ఇంగువ మెయిన్ ఇంగ్రీడియంట్ ఇంగువ ఉంటుంది దీంట్లో దీని ప్రిపరేషన్ మీకు చూపిస్తాను దీని వల్ల అంటే బ్రెయిన్ దగ్గర నుంచి తరిపాదాల వరకు బ్లడ్ సర్క్యులేషన్ అవుతదండి ఇది మా మేము ఏంటంటే పెరాలసిస్ వచ్చిన పేషెంట్ కూడా ఇది కూడా ఇది కూడా ఇస్తాం మేము అంటే ఇవన్నీ గమ్ముని బ్లడ్ సర్క్యులేషన్ అయ్యి క్లియర్ అవుతాయి అన్నమాట అంటే మరి అంటే పెరాలసిస్ అంటే ఆల్మోస్ట్ అంటే నర్వస్ సిస్టం డ్యామేజ్ అయిపోయినట్టే అర్థం అవుతుంది వాతం పెరిగిపోతది వాళ్ళకంత వాతం వాళ్ళ అంత ఎఫెక్టివగా పని చేస్తుంది అంటే నార్మల్ వాళ్ళకి నార్మల్ వాళ్ళకి కూడా ఇది ఏంటట్లా అంటే మధ్యను భోజనం తిన్న తర్వాత గోరువెచ్చని వాటర్ తో గాని మజ్జిగతో కానీ తీసుకోవాలండి ఇది ఓకే ఉదయం కానీ సాయంత్రం కానీ బాగా వాతావరణం వాళ్ళు రెండు పూటలా తీసుకుంటారు ఇది ఏంటంటే దిగి ఇంగ్రిడియంట్స్ వచ్చేసి వెల్లుల్లి ఉంటుంది కదా మనకి వెల్లుల్లి రెమ్మలు జీలకర్ర వాము త్రిఫలాలు త్రికట్టుకాయలు అంటే త్రిఫలాలు అంటే సొంఠి మిరియాలు త్రిఫలాలు ఉసిరికాయ తానికాయ కరెక్కాయ్ త్రికట్టుకాయలు అది సొంఠి మిరియాలు పెప్పళ్ళు సైందవ లవణం ఇంగువ ఇంకో దీంట్లో ఉంటది శుద్ధ గుగ్గులు కూడా వేస్తామండి శుద్ధ గుగ్గులు అంటే ఈ జాయింట్ పెయిన్స్ రాకుండా ఉండడానికి దాదాపు ఒక పన్నెండు రకాల ఉంటాయి దీనివల్ల ఏమవుతుంది అంటే కడుపు నిప్పులు రావడం పిల్లలకి ఇట్లాంటి సమస్యలు కూడా రావు పిల్లలు అంటే ఎంత చిన్న వయసు చిన్న చిన్న వయసు పిల్లలు పెసర్ గని అంత తినిపించి నైట్ నీళ్ళు గాని కానీ తాగిపోతే పొద్దున్న డైజెషన్ ఈజీగా ఉంటుంది వాళ్ళకి అంత ఇది చాలా మంది ఓల్డ్ ఏజ్ వచ్చిన తర్వాత డక్ వాక్ అంటారు అంటే బాతు నడిచినట్టు నడుస్తారు ఆ డక్ వాక్ కూడా స్పీడ్ పెంచుకుని ఈ వాత్సం లేహంలో లేఖంలో ఉంటదండి దీనివల్ల ఏంటంటే కొంతమందికి సయట్ పెయిన్ ఉంటది స్టార్టింగ్ లో ఉన్న వాళ్ళకి పూర్తిగా తగ్గిస్తుంది అండి ఇది ఓకే అంటే బ్లడ్ ప్రతి నేరవ్ సిస్టమ్కి బ్లడ్ సర్క్యులేషన్ స్టిమ్యులేట్ అవుతుంది డయాబెటిక్ పేషెంట్కి అరిపదాల వరకు బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది ఇది తీసుకుంటే అరిపాదాల వరకు బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది ఇప్పుడు ఏ వయసు వాళ్ళు ఎవరు ఏ వయసు అంటే మామూలుగా చిన్నపిల్లలకైతే అయితే పెసర అంత వాడాలి పెద్ద వయసు వాళ్ళంటే ఇక మన ఇలా పల్లి గింజంత వాడాలి పల్లి గింజంత తీసుకోవాలండి అంటే వెల్లుల్లిపాయలు ఇంటి దగ్గర పెట్టుకుంటే ఈ ఇంగ్రీడియంట్స్ ఇవ్వచ్చు ఎన్ని వెల్లుల్లిపాయలు వలాలంటే కష్టం అందరు అంటే క్వాంటిటీలో రోజుకి ఉదయం టిఫిన్ అయిన తర్వాత కానీ రాత్రి నిద్రించేటప్పుడు తీసుకుంటే బాడీలో మనం పేరుపోయిన గ్యాసెస్ అన్ని బయటకు వెళ్ళిపోతాయి అండి ఎప్పుడైతే బ్యాడ్ గ్యాసెస్ లోన్ ఉన్నాయో ఈ వాతం పెరిగిపోతూ ఉంటది ఇది ఎప్పటికప్పుడే రెడీ చేస్తుంది ఇది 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 ఓల్డ్ అయితే అంత మంచిది అండి ఇది ఇది కూడా మనకి ఎన్నాళ్ళైనా ఉంటది గాజ్ జాడీలో మనం ప్రిజర్వ్ చేసి పెట్టుకుంటే ఎన్ని సంవత్సరాలైనా ఉంటుంది ఉంటది ఏం ఖరాబ్ కాదు ఇది డ్రై అయినా కూడా వేడి నీళ్ళు కలుపు తాగొచ్చు మారిపోతుంది ఇది ఒకసారి మీకు ప్రిపరేషన్ అనేది చూపిస్తాను మీకు ఎట్లా చేయాలని ఇది వాత సంజీవని అంటారు ఇది ఏ కాలంలో అయినా ఎప్పుడైనా కూడా కడుపు నొప్పి నేపథ్య హాస్పిటల్కి లోపు ఇది వేసుకుని వేడి నీళ్ళు కానీ కానీ తాగితే కడుపు నొప్పి కంట్రోల్ అయిపోతుంది ఓకే ఇది చాలా వాటి మీద పనిచేస్తుంది దీంట్లో లేదు మీరు ఇది ఇంగువ చాలా చాలా ఘాటు ఉంటుంది పాల ఇంగ అంటారు అవును అయినా ఈ ఇది బెల్లం లా ఉంది కలర్ చూడటానికి ఇంకో మామూలుగా కొంచెం లైట్ షేడ్ లో ఉంది క్రీమ్ కలర్ డైల్యూట్ చేస్తూ ఉంటారు అండి డైల్యూషన్ కి పేస్ట్ లాగా అట్లా చేస్తూ ఉంటారు ఇది మామూలుగా ఇది కూడా ఫిఫ్టీ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ కాదు హండ్రెడ్ పర్సెంట్ ఇంగువ మీకు ముప్పై వేలు వరకు కాస్ట్ ఉంటుంది అండి దాన్ని వేయించే వరకు స్మెల్ రాదు వేయించిన తర్వాత స్మెల్ వస్తుంది దీన్ని డైల్యూషన్ చేస్తారు కాన్సెన్ కాన్సన్ట్రేషన్ కాన్సన్ట్రేషన్ పెరక్క అది తక్కువ కాన్సన్ట్రేషన్ ఉంచుతారు ఎక్కువ కాన్సన్ట్రేషన్ మనం తీసుకోలేమండి గురించి ఒక్కొక్క బ్రాండ్ ఒక్కొక్క కాన్సన్ట్రేషన్ ఉంచుకుంటారువేదిక్ లో మాకు ఏంటంటే ఈ కాన్సన్ట్రేషన్ సరిపోతుంది అంటే మెడిసిన్ లాగానే ఎప్పుడూ కూడా ఇంగు ఉందండి ఇంగువ మన పులిహోర చేసిన తర్వాత బ్రాహ్మణ్ లో ఇంగు వేస్తారు ఎందుకు చింతపండు వల్ల వచ్చే గ్యాస్ ఫార్మేషన్ న్యూట్రల్ చేయడానికి ఇంగు వేస్తారు యూజ్ యూజ్ చేయొచ్చు చేయొచ్చు అలా ఇంగువ వేయటం వల్ల ఏమవుతుంది మనకి ఈ పప్పుల వల్ల వాటి వల్ల గ్యాస్ ఫామ్ అవ్వకుండా డైజెషన్ చేస్తుంది బాగా అరుగుదల శక్తిని బాగా పెంచుతుంది అండి ఇంగువ ఈ విధంగా ఏంటంటే మేము ఈ దీంట్లో ఇంగ్రిడియంట్లో ఇంగువ వాడతాం అనమాట మీకు ప్రిపరేషన్ ఒకసారి క్లియర్గా చూపిస్తానండి ప్రిపరేషన్ మీ మీద కలిపి చూపిస్తాను ఇది ఏంటంటే ప్రతి ఇంట్లో కూడా ఉండటం వల్ల ఏంటంటే ఈ వాత సంబంధమైన నిప్పులు పెరగకుండా ఉండి జాయింట్ పెయిన్స్ కూడా చాలా కాలం రాకుండా ప్రివెంట్ చేస్తుంది వెంటనే రిజల్ట్ ఉంటుందా వన్ వీక్ తర్వాత ఉంటుంది అలోపతిక్ మెడిసిన్ కాదు కదండి కానీ ఈ ఉబ్బరం ఇట్లా గ్యాస్ ఫార్మేషన్ అవన్నీ ఒక వెంటనే రిజల్ట్ కనపడుతుంది ఈ కథమ ప్రాబ్లమ్స్ దీర్ఘకాలంగా స్లో స్లో స్లోగా తగ్గుతాయి ఇవన్నీ ఇంట్లో ఉండే న్యాచురల్ ఇంగ్రీడియంట్సే కాకపోతే ఇంగువన్నీ మంచి దొరకం వల్ల అది అంతా పౌడర్ కింద తీస్తే ఇవి కలుపుకుంటారు చాలా మంది వెల్లుల్లిపాయలు మనకి తడప్ కన్నా పొట్టు తీసేసి దాంట్లో ప్రిపరేషన్ ప్రొసీజర్ అన్ని క్లియర్గా చెప్తానండి ఇది వాత సంబంధమైన వ్యాధులు ఏ అయినా కూడా పనిచేస్తాయి మీరు ఏ మెడిసిన్స్ వాడినా ఇది బేస్ కింద వాడితే ఇది స్పీడ్ లాగా స్పీడ్గా పనిచేసేలా చేస్తుంది వేరే అలోపతి వాడినా ఇంగ్లీష్ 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 మెడిసిన్స్ వాడినా ఆయుర్వేదిక్ వాడినా ఇది క్యారియర్ కింద పని చేస్తుంది ఓకే ఓకే గమ్ముని బ్లాక్స్ ని క్లియర్ చేస్తుంది బాడీలో మనకి ఎక్కడ బ్లాక్స్ అలోపతి అప్పటికప్పుడు సమస్యకు పరిష్కారం ఇచ్చినా ఇది మాత్రం ఇంకా లాంగ్ రన్ లో ఇబ్బంది రాకుండా హీల్ చేస్తూ నాకు ఈ మెడిసిన్ నేర్పిన ఆయనకి ఇప్పుడు 8 ఇయర్స్ ఇప్పుడు వరకు జాయింట్ పెయిన్స్ లేవు ఆయనకి ఆయన ఏంటంటే ఇప్పుడు కూడా యోగా చేస్తాడు అంత ఫ్లెక్సిబుల్ గా ఉంటాడు ప్లస్ దాంతో పాటు ఆయన మానకన రోజు ఒక పొద్దున్న సాయంత్రం శనగ గింజను తీసుకుంటాడు

ఒక ఎనభై సంవత్సరాల నుంచి ఇచ్చిన ఓల్డ్ ఫార్ములా అండి ఆయన నేర్పారు నాకు ఇది ఈ విధంగా మేము తయారు చేసి పెట్టుకుంటాం ఎవరికాయ శుభ్రంగా తయారు చేసుకోవచ్చు ఇప్పుడు త్రిఫులాలు తిరగట్టుగా అంటే వాళ్ళకి కొన్ని కొంతమంది దొరకని వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి ఫోడర్ కింద ఇస్తే వెల్లుల్లిపై దాంట్లో కలుపుకుంటారు అంతే మచ్